నారాయణ నారాయణ. ఏ నాకు కొత్త ఫోన్ వచ్చిందా, నాకు కొత్త ఫోన్ వచ్చిందా. అమ్మా అమ్మా, ఈ ఫోన్ని ఎలా వాడాలమ్మా?
ఈ ఫోన్లోనా? ఈ ఫోన్లో నర్సరీ పిల్లలకి కావాల్సిన విషయాల నుండి నీ చదువు కావాల్సిన విషయాలన్నీ చూడవచ్చు, తెలుసుకోవచ్చు.
ఎప్పుడు చదువు చదువు చదివేనైనా దీనిలో ఏం చూడొచ్చమ్మా?
చదువు గు- గురించే కాదు, గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. ఇంకా
ఇంకా చాలేమ్మా, నాకంతా అర్థమైపోయింది.
ఏమిటో వీడి తొందర.
ఇది May come in teacher?
Yes, ఏంటి గౌతమ్ ఇంత లేట్గా వచ్చావు?
మేడం, రాత్ రాత్రంతా మొబైల్ చూస్తూ అలా నిద్రపోయి లేట్ అయిపోయింది టీచర్.
చూడు, రాత్రంతా నిద్ర లేక నీ కళ్ళు ఎలా పీక్కుపోయాయో. అలా అంతంత సేపు సెల్ చూస్తే నీ కళ్ళకు మెదడుకు చాలా ప్రమాదకరం గౌతమ్.
ఏంటో టీచర్, ఏంటో టీచర్, ఆ మొబైల్ చూస్తుంటే నాకు సమయమే తెలియట్లేదు.
అది నిజమేనమ్మా. సెల్తో పాటు తిండి, నీరు, నిద్ర ఇవన్నీ అవసరమే కదా. అ- అంతేకాదు, ఎప్పుడు మొబైల్లో ఆడే ఆటలే కాకుండా చక్కగా వాలీబాల్, బాస్కెట్బాల్, క్రికెట్ లాంటి అవుట్డోర్ గేమ్స్, క్యారమ్, చెస్ లాంటి ఇండోర్ గేమ్స్ ఆడితే నీ శరీరానికి కావాల్సినంత ఎక్సర్సైజ్ లభిస్తుంది. అంతేకాదు, రేపు నువ్వు పెద్ద అయిన తర్వాత స్పోర్ట్స్ కోటాలో మంచి మంచి ఉద్యోగాలు కూడా లభిస్తాయి.
అయితే ఈ ఫోన్ వాడడం వేస్ట్ అంటారా టీచర్?
సెల్ ఫోన్ వేస్ట్ అని అనడం లేదు. సెల్ ఫోన్లో ఎన్నో లెర్నింగ్ యాప్స్ ద్వారా చదువు, క్లాస్ రూమ్లో నేర్చుకున్న విషయాలే కాకుండా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్.
అ- అలాగే టీచర్, ఇప్పటి నుంచి నేను ఫోన్ని చదువుకు మాత్రమే ఉపయోగిస్తాను.
వెరీ గుడ్ బాయ్. మా గౌతమ్ చెప్పిన దాన్ని చెప్పినట్టు చక్కగా అర్థం చేసుకుంటాడు.
అబ్బబ్బబ్బా, నువ్వు ఉండవే, అసలే టైం అయిపోతుంది, పైగా వంట కూడా అవ్వలేదు. ఇదిగో ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చొని ఫోన్ ఇస్తా, ఫోన్లో గేమ్స్ ఆడుకో.
అమ్మా, ఆ పాపను నాకు ఇవ్వు, నేను ఆడిపించుకుంటా కదా. ఎందుకు తనకి ఫోన్ అలవాటు చేస్తున్నావు?
మీరు ఉండండి మావయ్య, అసలే తను ఏడుస్తుంది, పైగా నా మాటే వినదు, ఇక మీ మాట ఏమింటుంది అది?
సరే సరేలే, నీకు నచ్చిందే చేసుకో.
నీకు నచ్చింది. తేజు, అమ్మా తేజు, ఏం చేస్తున్నావమ్మా? ఆ అమ్మా, ఇప్పుడే రావడమా? అవునమ్మా, ఐదు గంటలకి రావాల్సిన ట్రైన్ ఇప్పుడు వచ్చిందమ్మా. అవునా అమ్మా, సరే వంట అయిపోయాక నీకు కాఫీ ఇస్తాను, కాస్తని మంచినీళ్ళు ఇవ్వమ్మా. ఇదిగో అమ్మా మంచినీరు. బాబు తనుష్, తనుష్, ఏం చెప్తున్నానో అర్థమవుతుందా నీకు? ఏంటమ్మా? అమ్మమ్మ వచ్చింది, అమ్మమ్మ వచ్చింది, అమ్మమ్మ వచ్చింది, పలకరించవా? హాయ్ అమ్మమ్మ.
తేజు, తనుజ్ స్కూల్కి వెళ్ళడా?
ఆ ఎందుకు వెళ్ళాడు? ఎప్పుడు చూసినా ఈ మొబైల్ మొబైల్లో సాంగ్సే. వెళ్ళు స్కూల్కి.
ఛీ, ఈ అమ్మాయి ఏంటో. తేజు, ఈ చే తొమ్మిదో క్లాస్కి వచ్చిన వాడికి సెల్ ఇవ్వండ ఇవ్వడం ఏంటి? చిన్నదానికి ఫోన్ ఇవ్వడం ఏంటమ్మా?
ఇదైతే సెల్ ఇవ్వకపోతే ఊరుకోడు, వాడైతే అస్సలే వదలడు. నన్నేం చేయమంటావమ్మా?
అది నిజమేనమ్మా. ఈ కాలం పిల్లలు నానమ్మ అమ్మమ్మ చెప్పిన మాట వినడం లేదు. ఎంత చెప్పాలన్నా తల్లిదండ్రులే చెప్పాలి.
సరే అమ్మా, వాళ్ళని బుజ్జగించి అర్థమయ్యేలాగా చెప్తాను.
ఆ సరే అమ్మా.
స్నానం చేసిరా, నీకు తినడానికి ఏమైనా ఇస్తాను.
సరే అమ్మా. తనూజ్.
సరే సరే అమ్మమ్మ, మార్కెట్ నేను ఎప్పుడూ చూడలేదు.
సరే, స్నానం చేసి రా, వెళ్దాం.
ఇదిగో అమ్మా సంచి.
కూరగాయలండి కూరగాయలే, తాజా తాజా కూరగాయలే, కూరగాయలండి కూరగాయలే, తాజా తాజా కూరగాయలే. వంకాయలు, బెండకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు, కరివే పుదీనా, కరివేపాకు.
బాబు బాబు కూరగాయలు ఎలాగా?
ఉల్లిపాయలు యాభై రూపాయలు, టమోటా ఇరవై రూపాయలు, బంగాళదుంప ఇరవై రూపాయలు. ఫెస్టివల్ ఆఫర్ అండి, ఫెస్టివల్ ఆఫర్. రండమ్మా రండి.
కేజీ టమోటాలు, కేజీ ఉల్లిపాయలు బాబు. ఎంత బాబు?
తొంభై రూపాయలమ్మా.
ఇదిగో బాబు ఐదు వందలు.
అయ్యో, తొంభై రూపాయలకి ఐదు వందలు ఇస్తారా అమ్మా? మీరు అసలే బోరీ ప్రాణం అమ్మా.
నాతో అది తప్ప ఏది లేదు బాబు.
ఇప్పుడు డబ్బులు చేతికి వరవసరం లేదమ్మా.
నువ్వు ఆగమ్మా.
ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఏదైనా చేయవచ్చు.
నువ్వు ఆగమ్మమ్మ. గానా ఫోన్ పే.
ఓకే.
వచ్చిందా?
వచ్చి.
హలో.
కానీ నువ్వు అమ్మ ఎప్పుడూ తిడతానే ఉంటారు కదమ్మా.
అది నిజమే బాబు. ఇప్పుడు వచ్చే ఫోన్ వల్ల రేడియస్ లో చాలా వరకు కళ్ళు దెబ్బలు తింటున్నాయి. అందుకని ఎంత వరకు చూడాలో అంతవరకే చూడాలి. సెల్ ఫోన్ వల్ల ఎంత ఉపయోగం ఉందో అంత నష్టం కూడా ఉంది. ఉపయోగం ఎలా వాడాలో అలాగే ఉపయోగించాలి.
సరే అమ్మమ్మ.
దేనికి ఉపయోగించుకోవాలో దానికి మాత్రమే ఉపయోగించుకోవాలా. మీ చేతుల్లో ఉన్నప్పుడు చదువుకు ఉపయోగించుకుంటే మంచిదే. వేరే వేరేవన్నీ చూడడానికి ఉపయోగిస్తే ఇలాంటి నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి.